Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పేరులో మొదటి అక్షరం C ఉన్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పేరులో ఫస్ట్ Letter C ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు మనసులో ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్రణాళికతో ఉంటారు, ఒక ప్లాన్తో ఉంటారు, దృఢ సంకల్పం ఉంటుంది, ఉన్నతమైన భావాలు కలిగి ఉంటారు. వీళ్ళకి సాహసం ఎక్కువ ఉంటుంది, జాలి దయ ఉంటాయి, పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పేరులో ఫస్ట్ Letter C ఉన్నవాళ్ళు బాగా పట్టుదల కలిగి ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని సాధించే వరకు ఎట్టి పరిస్థితుల్లో విశ్రమించదు. అలాంటి లక్షణం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఏ కార్యక్రమమైనా సరే ప్రారంభించే ముందు పూర్తిగా దాని గురించి విమర్శ చేసుకోవాలి, దాని గురించి పూర్తిగా స్టడీ చేయాలి. ఎందుకంటే ఒకసారి మొదలు పెడితే ఫినిష్ అయ్యే వరకు వీళ్ళు నిద్రపోరు. అలాంటి లక్షణం స్టార్టింగ్ Letter C ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఎవరికైనా వాగ్దానం చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ నిలబెట్టుకునే లక్షణం ఎక్కువ ఉంటుంది. అలాగే ప్రారంభించిన కార్యక్రమాన్ని త్రికరణ శుద్ధితో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవటంలో వెనుకంజ వేయరు. అంతర్ముఖులై ఉంటారు. ఎక్కువగా ఇంటర్నల్ థాట్స్ ఉంటాయి. మనస్సులో కానీ మెదడులో కానీ ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతో ఉండే లక్షణం ఉంటుంది. అలాగే స్టార్టింగ్ లెటర్ పేరులో C ఉన్నవాళ్ళు ఏ పనైనా నిదానంగా చేస్తారు, నింపాదిగా చేస్తారు. వీళ్ళ మీద సాంగత్య ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఫ్రెండ్షిప్ ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల ప్రభావం అనేది జీవితంలో వీళ్ళ మీద చాలా ఎక్కువగా పనిచేస్తుంది. పరిస్థితులకు తగ్గట్టుగా తమను తాము మలుచుకునే లక్షణం కూడా ఉంటారు. అంటే సిచ్యుయేషన్స్ని బట్టి మారిపోయే లక్షణం ఉంటుంది. పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళు మలుచుకొని జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు. అనేక విధాలైనటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ఎప్పుడైనా సరే వీళ్ళకి యాంటీ రిజల్ట్స్ వస్తే, అంటే వ్యతిరేక పరిస్థితులు వస్తే తొందరగా చలించిపోరు, ప్రశాంతంగా ఉండేటటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఎవరైనా ఉపకారం చేస్తే మాత్రం జీవితంలో చచ్చిపోయే వరకు మర్చిపోరు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం పేరులో స్టార్టింగ్ Letter C ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పేరులో స్టార్టింగ్ Letter C ఉన్న వాళ్ళు లైఫ్లో సక్సెస్ కావాలంటే గురువారం పూట గురువులకు అరటిపళ్ళు తాంబూలం ఇస్తూ ఉండాలి. చదువు చెప్పిన గురువులకు కానీ ఎవరైనా సరే గురువులకి గురువారం పూట అరటిపళ్ళు ఇస్తూ ఉంటే వీళ్ళు తొందరగా సక్సెస్ అవుతూ ఉంటారు. దత్తాత్రేయుడిని ఎక్కువగా పూజించడం ద్వారా కూడా లైఫ్లో మంచి పురోభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంది. సంఖ్యాశాస్త్ర పరంగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, మీ పేరును బట్టి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సంఖ్యాశాస్త్రపరంగా numerology లో చెప్పబడిన రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.